టోటల్ పైతానీ డిజైన్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఒకసారి డిజైన్ చూడండి దగ్గర నుంచి. ఇప్పుడైతే ట్రెండింగ్ లో ఉన్నాయి ఈ మోడల్స్, చాలా మంది యూజ్ చేస్తున్నారు. Mashroo silk అండి. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. విస్కోస్ జార్జెట్ శారీస్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు అండి. Butter silk fabric, fabric కూడా చాలా బనారసి అయితే వచ్చేస్తుంది. Hi everyone, welcome back to our channel. ఈ రోజు అయితే Veena silks నుంచి బ్యూటిఫుల్ శారీస్ అయితే మీకు చూపిస్తున్నామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి, ఎందుకంటే వీడియో స్కిప్ చేసినట్లయితే కలర్స్ అనేవి అర్థం కాదు కాబట్టి ఒకసారి అయితే వీడియో మొత్తం చూసేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే అడ్రస్ చెప్పేస్తున్నాను. అడ్రస్ వచ్చేసి పీవీటీ మార్కెట్ లో సెకండ్ ఫ్లోర్ అండి. పీవీటీ మార్కెట్ లో సెకండ్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. Shop number two thirty four. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసిద్దాం. ఇప్పుడు చూస్తున్న ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి విస్కోస్ జార్జెట్ అండి. విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. మొత్తం టోటల్ గా పైతానీ డిజైన్ అనేది వచ్చేస్తుంది. టోటల్ పైతానీ డిజైన్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఒకసారి డిజైన్ చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. బోర్డర్ వచ్చేసి ఇలా ఇచ్చేసారు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. టోటల్ గా పైతానీ డిజైన్ వచ్చేసింది. అంతేకాకుండా పళ్ళు చూసినా కూడా చాలా గ్రాండ్ గా అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా బ్లౌజ్ పీస్ చూసినట్లయితే ప్లెయిన్ ఇచ్చేసి స్లీవ్స్ పార్ట్కి మాత్రం ఇలా ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇంత బ్యూటిఫుల్ శారీ అయితే జస్ట్ అంటే జస్ట్ ఫోర్ థౌజండ్ రూపీస్ అండి. చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు. ఇంకా దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ కూడా ఒక్కొక్కటి అయితే చూసేద్దాం. దీంట్లో బ్యూటిఫుల్ కలర్స్ కూడా ఉన్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే. ఇవి ఈ డిజైన్ లో అండి. ఇంకా వేరే డిజైన్ కూడా ఉంది, ఆ డిజైన్ కూడా చూపిస్తాను. అన్ని కూడా dark shade and light shade లో అయితే అన్ని కలర్స్ ఉన్నాయి. డిజైన్ అయితే సూపర్ గా ఉంది. ఇలాంటి డిజైన్ శారీస్ అయితే మీకు మార్కెట్ లో చాలా తక్కువ కనిపిస్తాయండి. ఈ డిజైన్ చూడండి, ఇది ఇంకొక మోడల్ డిజైన్, డిఫరెంట్ గా ఉంది. ఈ టూ శారీస్ కూడా. ఇవి వచ్చేసి విస్కోస్ జార్జెట్ లోనే ప్లేన్, అంత ఎక్కువ హెవీ డిజైన్ వద్దు, సింపుల్ గా కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి చిన్న బూటీ డిజైన్ టైప్ లో కూడా వచ్చేసింది. ఇది చాలా బాగుంది. పైతానీ బార్డర్, దీంట్లో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా సింపుల్ గా కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. పైతానీ బార్డర్, చిన్న చిన్న బూటీ డిజైన్ అయితే ఉంటుంది. దీంట్లో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ వరకు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ అంటే జస్ట్ ఫోర్ థౌజండ్ రూపీస్ అండి. ఫోర్ థౌజండ్ రూపీస్ లోనే వచ్చేస్తాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ అయితే చేస్తాము. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ అయితే ఉంటుంది. షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి.
ఇప్పుడు మీకు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి butter silk sarees అండి. butter silk sarees లోనే ఇలా నిలువు డిజైన్ టైప్ లో అయితే వచ్చేసింది. మార్కెట్ లో ఇప్పుడైతే ట్రెండింగ్ లో ఉన్నాయి ఈ మోడల్స్, చాలా మంది యూజ్ చేస్తున్నారు. సో ఇలా కూడా తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే గోటాపట్టి వర్క్ లేసి చిన్నగా ఇచ్చేసారు. ఇది వచ్చేసి టిష్యూ అండి. టిష్యూ పైన మళ్ళీ జరీ వర్క్, జరీ బార్డర్ టైప్ లో కొంచెం చిన్నగా అయితే ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ అండి. నిలువులో ఇలా లైన్స్ టైప్ లో ఇచ్చేసి సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు కూడా రిచ్ గా అయితే ఇచ్చేసారు. ఇంకా మనం బ్లౌజ్ పీస్ చూసినట్లయితే బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేసి చిన్నగా బార్డర్ అయితే స్లీవ్స్ పార్ట్కి ఇచ్చేసారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ అయితే. దీంట్లో వచ్చేసి కలర్స్ కూడా ఉన్నాయి. ఈ ఈ శారీ వచ్చేసి జస్ట్ అంటే just two thousand three hundred rupees అండి. చాలా తక్కువ price, two thousand three hundred rupees. దీంట్లో కలర్స్ కూడా చూసేద్దాము. కలర్స్ చూడండి, డార్క్ షేడ్ లో అయితే ఉన్నాయి అన్ని కూడా, చాలా బాగున్నాయి. మీకు ఒకవేళ కావాలి అనుకున్న వాళ్ళైతే షాప్ ని విజిట్ చేయొచ్చు. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళైతే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ కూడా ఉంటుంది. ఎక్కడికైనా సరే ఇండియాలో పంపించడం జరుగుతుంది. Two thousand three hundred rupees saree price, అలాగే షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటుంది. ఇది కూడా విస్కోస్ జార్జెట్ లోనే ఇంకొక డిజైన్ అండి. ఇంతకుముందు వచ్చేసి మనం టిష్యూ అండ్ సీక్వెన్స్ వర్క్ చూసాం కదా. సీక్వెన్స్ వర్క్ కూడా వద్దు అనుకున్న వాళ్ళైతే ఇలా తీసుకోవచ్చు.
ఆర్గంజా అమ్ములు.
ఇది చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి ఎంబోస్ డిజైన్ టైప్ లో అయితే వచ్చేసింది, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి టిష్యూ పైన మనకి చిన్న వర్క్ టైప్ డిజైన్ అయితే ఇచ్చేసారు, బంచెస్ టైప్ లో, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, రిచ్ పళ్ళు. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూసినట్లయితే చిన్న బూటీ డిజైన్ టైప్ లో అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. స్లీవ్స్ పార్ట్కి చిన్న బార్డర్ కూడా ఇచ్చేసారండి, చాలా బాగుంది. ఇది కూడా జస్ట్ అంటే just two thousand three hundred rupees అండి. ఈ శారీస్ కూడా మనకి విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రికే ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాం. ఇవన్నీ కలర్స్ అండి,
దీంట్లో కలర్స్
చాలా బాగున్నాయండి అన్ని కలర్స్ కూడా. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి ఈ మోడల్లో. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ అయితే మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి విస్కోస్ జార్జెట్ శారీస్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనకి టోటల్ శారీ మధ్యలో పార్ట్ వచ్చేసి ఇలా ఇచ్చేసారు, చెక్స్ ప్యాటర్న్ లో వచ్చేసింది. చెక్స్ లో కూడా చిన్న చిన్న బూటీ డిజైన్ తో ఇచ్చేసింది. దీనికి బార్డర్ అయితే డిఫరెంట్ గా ఇచ్చేసారండి, ట్రీ మోడల్ లో ఇచ్చేసారు. సిల్వర్ అండ్ గోల్డ్ డిజైన్ తో ఇచ్చేసింది. అండ్ చిన్న మనకి
ఇది చూడండి, కొంచెం కూడా పోగులు పోకుండా ఇలా అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి, పైపింగ్ మోడల్లో కనిపిస్తుంది.
ఇంకా పళ్ళు పాటు చూసినట్లయితే రిచ్ పళ్ళు అయితే ఇచ్చేసారు. దీనికి ఒకసారి బ్లౌజ్ పీస్ ఎలా వచ్చిందో చూసేద్దాం. బ్లౌజ్ పీస్ చూసినట్లయితే ప్లెయిన్ ఇచ్చేసి ఇలా బార్డర్ అయితే ఇచ్చేసారు స్లీవ్స్ పార్ట్కి. దీని ప్రైస్ వచ్చేసి అండి రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. జస్ట్ అంటే just two thousand three hundred rupees లో వచ్చేసింది. చాలా అంటే చాలా రిచ్ లుక్ అయితే ఉందండి. Two thousand three hundred rupees. Two sides కూడా సేమ్ బార్డర్ అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపించేస్తాను. కలర్స్ అయితే డార్క్ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఒకవేళ మీకు ఈ కాంబినేషన్ ఈ కలర్స్ ఏమైనా నచ్చినట్లయితే వెంటనే పిక్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, లేదంటే స్టోర్కి విజిట్ చేసి మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. విస్కోస్ జార్జెట్లోనే ఇంకొంచెం డిజైన్ అనేది డిఫరెంట్ ఉందండి. ఇది ఒకసారి కొంచెం మోడల్ కూడా చూపిస్తాను. కొంచెం డిఫరెంట్లో వచ్చేసింది, బార్డర్లో కూడా డిఫరెంట్ వచ్చేసింది. సేమ్ ప్రైస్ అండి, two thousand three hundred rupees. Two colours మాత్రమే ఉన్నాయి. చూడండి, ఇలా పెద్దగా ఉంటుంది ఫ్లవర్, చాలా బాగుంది. ఇది ఒక బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వచ్చేస్తుందండి. ఇది ఒక కలర్, పింక్ ఒక కలర్, టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి Mashroo silk అండి. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
మీకు బార్డర్ చూసినట్లయితే చాలా బాగా ఇచ్చేసారు, చిన్న బార్డర్ తో ఇచ్చేసారు, విత్ పైపింగ్ అయితే ఉంటుంది.
టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అయితే ఇచ్చేసారండి. మధ్యలో పార్ట్ మొత్తం శారీకి చిన్న చిన్న బంచెస్ డిజైన్ అయితే వచ్చేసింది. రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. పళ్ళు వచ్చేసి రిచ్ గా ఉంటుంది. దీనికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ చూడండి, బనారసి
బ్లౌజ్ పీస్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ బనారసి డిజైన్ అయితే వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మీరు వేరే శారీస్ కూడా
పేరప్ చేసుకునేలాగా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఇచ్చేసారు. టోటల్ శారీ అంతా కూడా మనకి బూటీస్ డిజైన్ తో చాలా చక్కగా అయితే ఇచ్చేసారు.
ఒకసారి దీంట్లో ఉన్న కలర్స్ కూడా చూసేద్దాం. కలర్స్ చూసే ముందు ప్రైస్ అయితే చెప్పేస్తాను. జస్ట్ అంటే just two thousand
three hundred rupees అండి. మీరు నిజంగా నమ్మలేని ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు కాబట్టి మీకు నచ్చిన కలర్ని అయితే వెంటనే పిక్ చేసుకోండి. కలర్స్ కూడా అన్ని డార్క్ షేడ్లో చాలా బాగున్నాయి. Two thousand three hundred rupees అండి, అంతే. దీంట్లో ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫైవ్ కలర్స్లో మీకు ఏదైనా కలర్ నచ్చినట్లయితే వెంటనే పిక్ చేసుకోండి. స్క్రీన్ పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే ఇండియాలో ఎక్కడికైనా స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తాము. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. Saree cost two thousand three hundred.
ఈ శారీస్ వచ్చేసి butter silk sarees అండి. బార్డర్ వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ అయితే ఇచ్చేసారు. పైన బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్, చాలా బాగుందండి. స్మాల్ బార్డర్ అయితే పైన పార్ట్ లో ఇచ్చేసారు. చిన్న చిన్న బంచెస్ టైప్ లో అయితే ఫ్లవర్స్ ఇవ్వడం జరిగింది. శారీ టోటల్ గా మనకి ఎంబోస్ డిజైన్ టైప్ లో కూడా మధ్య మధ్యలో వచ్చేసిందండి. చాలా బాగుంది, స్మూత్ గా ఉంటుందండి. butter silk ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది, smooth fabric. And quality wise అయితే Veena silks లో చెప్పని అవసరమే లేదు, చాలా బాగుంటుంది quality. And different different collections అయితే తీసుకొస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి సింపుల్ గా ప్లెయిన్ ఇచ్చేసి స్లీవ్స్ పార్ట్కి మాత్రం బార్డర్ ఇచ్చేసారు. చాలా బాగుంది. టోటల్ శారీ అంతా కూడా ఇలా బంచెస్ టైప్ లో బూటీస్ మధ్య మధ్యలో డిజైన్ అయితే వచ్చేసింది. పళ్ళు పాటు కూడా రిచ్ గా ఉంటుంది. ఇంకా దీంట్లో కలర్స్ చూసినట్లయితే లైట్ షేడ్ లో అయితే వచ్చేసింది. అన్ని కూడా లైట్ షేడ్ లో అయితే ఉంటుంది. పేస్టల్ కలర్స్ నచ్చిన వాళ్ళైతే వెంటనే పిక్ చేసుకోవచ్చు. అన్ని కూడా పేస్టల్ కలర్స్ వచ్చేసాయి. దీంట్లో ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి విస్కోస్ జార్జెట్ శారీస్ లో బ్రాకెట్ డిజైన్ అయితే వచ్చేసిందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి బార్డర్ చూడండి, చిన్న బార్డర్ అయితే ఇచ్చేసారు, విత్ పైపింగ్ అయితే ఉంటుంది.
పళ్ళు పాటు చూసినట్లయితే రిచ్ పళ్ళు, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బ్లౌజ్ పీస్ చూసినట్లయితే బనారసి అయితే ఇచ్చేసారు. టోటల్ ఆల్ ఓవర్ బనారసి అయితే వచ్చేస్తుంది. దీని ప్రైస్ చూసినట్లయితే జస్ట్ అంటే just three thousand five hundred rupees. దీంట్లో కలర్స్ చూసిద్దాము. ఇవండి కలర్స్ అన్ని కూడా బాగున్నాయి. టోటల్ గా ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. ఇవి చూడండి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ తో అయితే వచ్చేసింది. చాలా బాగున్నాయండి. జస్ట్ టూ పీసెస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాము. చూడండి, టోటల్ శారీ అంతా మనకి ఇలా వచ్చేసింది. చిన్న చిన్న బంచెస్ డిజైన్ లాగా ఇచ్చేసారు. మనకి ప్యారెట్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇంకా బార్డర్ చూసినట్లయితే చాలా బాగా ఇచ్చేసారండి. పైన వచ్చేసి చిన్న బార్డర్, ఇట్లా లైన్స్ స్ట్రైప్స్ టైప్ లో పళ్ళు, చిన్న పళ్ళు వచ్చింది. బ్లౌజ్ పీస్ చూసినట్లయితే చిన్న చిన్న బూటీ డిజైన్ లో అయితే వచ్చేసింది. Two thousand three hundred rupees అండి. దీంట్లో ఇంకొక మోడల్ కూడా ఉంది, చూపిస్తాను. కలర్ వేరండి, సేమ్ మోడల్లోనే కలర్ వేరు. ఇవి టూ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే పిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ అయితే లేటెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు అండి. Butter silk fabric, fabric కూడా చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి టోటల్ శారీ కూడా ఓపెన్ చేసాము చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మధ్యలో మనకి జెరీ లైన్స్ కూడా వచ్చేసాయి.
చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్. మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేసి చూసినట్లయితే వెంటనే పర్చేస్ చేస్తారు, అంత బ్యూటిఫుల్గా ఉంది. న్యూ కలెక్షన్ అండి, జస్ట్ ఇప్పుడే వచ్చింది, స్టాక్ కూడా రాగానే వీడియో చేస్తున్నాం. ఇది వచ్చేసి బార్డర్ కూడా నీట్గా ఇచ్చేసారు, చాలా బాగుంది. సేమ్ బార్డర్ బోత్ సైడ్స్ కూడా సేమ్ బార్డర్స్. ఇది వచ్చేసి జరీ లైన్స్ వచ్చాయి అండ్ చిన్నగా ఫ్లవర్ డిజైన్ టైప్లో ఇచ్చేసారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను.
నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు పాటు కూడా చాలా గ్రాండ్గా అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ పీస్ కూడా చిన్న చిన్న బూటీ డిజైన్ టైప్లో మనకి డాటెడ్ టైప్లో అయితే ఇచ్చేసారండి. చాలా బాగుంది. కాంట్రాస్ట్ కలర్లో అయితే ఇవ్వడం జరిగింది. దీని ప్రైస్ చూసినట్లయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, two thousand eight hundred rupees. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపించేస్తాను. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తాము. షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటుందండి. టోటల్గా ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మీకు. ఇది వచ్చేసి క్రీమ్ బేస్లో ఉంటుంది, బట్ బార్డర్ చూడండి డిఫరెంట్గా అయితే వచ్చేసింది, చాలా బాగుందండి. ఇవి వచ్చేసి ఇంకొక కలెక్షన్ అండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఇది కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ తో అయితే వచ్చేసింది. టోటల్ గా శారీ మొత్తం కూడా బాతిక్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేసిందండి. దా దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, బాతిక్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేసింది. మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ టైప్ లో అయితే నీట్ గా ఇచ్చేసారు. పైన బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు పాటు కూడా బాతిక్ ప్రింట్ తో గ్రాండ్ గా అయితే ఇచ్చేసారు. మనకి ఇక్కడ లాస్ట్ లో పళ్ళుకి పళ్ళు పాటు మొత్తం ఇలా ఇచ్చేసారు కదా, లాస్ట్ కి మాత్రం ఇలా డిజైన్స్ టైప్స్ లో ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. దీనికి బ్లౌజ్ పీస్ కూడా చూసేద్దాము. బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్ అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. ప్లెయిన్ ఇచ్చేసి చిన్నగా బార్డర్ కూడా ఇచ్చేసారు బాతిక్ ప్రింట్ లో, చాలా బాగుందండి. ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ప్రైస్ జస్ట్ అంటే just two thousand two hundred rupees అండి. రెండు వేల రెండు వందలకి ఇంత బ్యూటిఫుల్ శారీ అయితే వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి, డార్క్ షేడ్ లో అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ కూడా చేస్తాము. ఇండియాలో ఎక్కడికైనా సరే కొరియర్ సర్వీస్ అనేది ఉంటుంది. షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. దీంట్లో అయితే ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.